ముప్పై మూడవ కీర్తన పదహారవ వాక్యం నుంచి ఈ విధంగా తెలియజేయబడతా ఉంది. ఒక రాజు తన సొంత గొప్ప శక్తితో రక్షింపబడడు, ఒక సైనికుడు తన సొంత గొప్ప బలంతో రక్షింపబడడు. యుద్ధంలో గుర్రాలు నిజంగా విజయం తెచ్చిపెట్టవు, తప్పించుకునేందుకు వాటి బలం సహాయపడదు. యెహోవాను అనుసరించే మనుషులను ఆయన కాపాడుతాడు. ఆయన నిజమైన ప్రేమయందు నిరీక్షించు వారిని జాగ్రత్తగా చూస్తాడు. ఆయన మహాప్రేమ ఆయన ఆరాధించే వారిని కాపాడుతుంది. ఆ మనుషుల మరణం నుండి రక్షించేవాడు దేవుడే. ఆ మనుషులు ఆకలిగా ఉన్నప్పుడు ఆయన వారికి బలాన్ని ఇస్తాడు. అందుచేత మనం దైవం కోసం కనిపెట్టుకుందాం. ఆయన మనకి సహాయము, మనకి డాలు, ఆయన మనకి సంతోషాన్ని ఇస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.